హాయ్, చూడండి, ఇది డొంకరాయి అనే గ్రామం అండి. ఇది రాజమండ్రి నుంచి మనకి వయా గోకవరం మారేడుమిల్లి నుంచి వస్తే డొంకరాయి అనే గ్రామం వస్తుంది. డొంకరాయి తర్వాత సీలేరు అండి. మనకి బస్సు రాజమండ్రి నుంచి ఎగువ సీలేరు అనే బస్సు ఉంటుంది. అది డైరెక్ట్ బస్సు. మధ్యాహ్నం 12 గంటలకు ఎక్కితే సాయంకాలం 6:30 ఆ టైం కల్లా మన ఊరైతే చేరుకుంటాము. ఈ గ్రామం ఏజెన్సీ గ్రామం అండి. ఇది అటవీ ప్రదేశం అని అంటారు దీన్ని. కానీ ఈ గ్రామం ఒకసారి చూడండి ఎంత బాగుంటుందంటే, నాకు ఇక్కడికి వస్తే చాలా ఇష్టం అండి. ఈ ఊరంటే మాత్రం ఈ ఊరిని చూసినప్పుడు అసలు వదిలి వెళ్ళాలనిపించినంత ఇష్టం ఇదిగా ఉంటుందండి ఊరైతే. ఈ గ్రామాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళనే వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందామండి. ఇక్కడ మరి కూర్చున్న వాళ్ళు మా అమ్మగారండి. మా అమ్మగారిని అడుగుదాము మరి ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని. అమ్మ, మీకు ఇక్కడ ఎలా ఉంటుంది?
ఇక్కడ చాలా బాగుంటుందమ్మా. నేను వచ్చి చాలా కాలమైంది, ఇక్కడే ఉన్నాను. కానీ మాకు పొల్యూషన్లు, ఈ ట్రాఫిక్లు, ఈ పొగలు ఏమి ఉండవమ్మా. చాలా డీసెంట్గా ఉంటుంది. చాలా.
ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి ఇక్కడ? మీకు ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉంటుందా?
ఇక్కడ అట్మాస్ఫియర్ బాగుంటుందండి. ఎంటర్టైన్మెంట్ అంటే సిటీలో అయితే మా షాపింగ్ మాల్లు ఇవన్నీ ఉంటాయి, కానీ ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది, చాలా పొల్యూషన్ ఉండదు. కానీ ఇది ఇంకా నైట్ అయిపోవచ్చింది. ఈ ఈ మంచుతో కప్పబడిపోయి ఉంటుందండి. ఇది ఇంచుమించు కాశ్మీర్ ఎలా ఉంటుందో అలాగుంటుంది బాగాని. ఇంక ఎంటర్టైన్మెంట్ అంటారా, ఇది అటవీ ప్రాంతం కనుక మనంతట మనమే ఒక ఎంటర్టైన్మెంట్ కింద ఒక దాన్ని తీసుకొని ఆనందం పొందేలాగా ఉంటుంది ఈ ప్రాంతం.
సరే అండి, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కోసం చెప్తున్నారు. ఇక్కడ సినిమా హాల్స్ లేకపోయినా, షాపింగ్ మాల్స్ లేకపోయినా, ఏ పార్కులు లేకపోయినా కూడా వీళ్ళకి రోజంతా హ్యాపీగా గడిచిపోతుందండి. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సిటీస్లో ఉన్న వాళ్ళకే ఆ సాయంకాలం అయ్యేసరికి ఆ షాప్కి వెళ్దాం, ఈ షాప్కి వెళ్దాం అని పరుగులు ఉరుకులు పెడతాము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా గడుపుతారండి. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు ఏంటి, మగవాళ్ళు ఏంటి, వాళ్ళు జాబ్స్కి వెళ్తారు మార్నింగ్, ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి వస్తారు, హ్యాపీగా టీవీ చూసుకుంటారు. ఇక్కడ సాయంకాలం అయ్యేసరికి అండి, ఈ టైం అయ్యేసరికి చల్లని ప్రదేశం అండి ఇది. మంచు చక్కగా కురుస్తుంది, చాలా బాగుంటుంది వాతావరణం అయితే. మనకి ఎక్కడికెక్కడికో శ్రీనగర్ వరకు వెళ్ళక్కర్లేదు ఈ వాతావరణం కావాలంటేనే, ఇక్కడికి వస్తే చాలండి. ఇక్కడికి వచ్చి మీరు కూడా చూసారంటే ఈ వాతావరణం విషయం తెలుస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ ఇంకో ఆంటీ గారు ఉన్నారండి. ఈ ఆంటీ గారిని కూడా అడుగుదాము. మీరు ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా?
ఇక్కడ 10 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం.
ఎలా ఉంటుందండి మీకు ఇక్కడ?
ఇప్పుడు బాగుంటుందమ్మా.
చాలా బాగుంటుంది కదా.
బాగుంటుంది.
చూసారండి. ఇదిగోండి, ఇక్కడ మరి ఇంకొకరు బండి దగ్గర ఉన్నారు, ఆయన్ని కూడా అడుగుతున్నాను. మీరు ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారండి?
నాకు 6 నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాను. నాకు ఇప్పటికే నాకు
6 నెలల 6 సంవత్సరాల?
6 నెలల వయసు అట. అప్పుడు కూడా నాకు తెలీదు.
ఆహా, నీకు 6 నెలల వయసా అండి?
6 నెలల వయసు అట.
ఆహా, మీకు 6 నెలల వయసు నుంచి ఉంటున్నారా?
కాకపోతే నాకే తెలియదు అప్పుడు సంగతి.
అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఇప్పుడు 50 ఏళ్ళు ఉంటాయండి మీకు?
అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఇప్పుడు మీకు 50 ఏళ్ళు ఉంటాయా?
నాకు 51
అయ్య బాబు చూడండి, అయితే ఇక్కడ 50 సంవత్సరాల నుంచి ఉంటున్నారంట. అంటే వాళ్ళకి ఎంత నచ్చితే ఇక్కడ ఉన్నారో ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, పిల్లలందరూ సాయంకాలం అయ్యేసరికి ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ ఆడుకోవడానికి కూడా మంచి ప్లేసెస్ ఉంటాయండి. ఇక్కడ మళ్ళీని ఎంత వర్షం రానియండి, రోడ్డు మీద చుక్క నీరు నిలబడదండి. మన కాకినాడలో చూసామంటే ఎక్కడ చూసినా గుంటలే ఉంటాయి. కానీ ఇక్కడ ఎంత పెద్ద వర్షాలు పడినా రోడ్డు మీద మనకి చుక్క నీరు కనపడదండి. డ్రైనేజ్ సిస్టమ్ కూడా అంత బాగుంటుంది కదా. మీరు కూడా ఈ విలేజెస్ చూడాలనుకుంటే ఒకసారి రాజమండ్రి నుంచి డైరెక్ట్ బస్సు ఎక్కండి. డొంకరాయి, సీలేరు, మోతుగూడెం, పొల్లూరు ఇవన్నీ మంచి ప్రాజెక్ట్ ఏరియాస్ అండి. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇదంతా పవర్ ఇక్కడి నుంచే తయారవుతుంది. ఎలక్ట్రిసిటీ మనకు వచ్చేదంతా ఇక్కడి నుంచే. ఈ మూడు ఏదైతే నేను చెప్పానో మోతుగూడెం, సీలేరు, పొల్లూరు, డొంకరాయి, ఈ 4 ఏరియాల నుంచే మనకి విద్యుత్ సరఫరా అవుతుంది. ఇక్కడ డ్యామ్స్ అవి కూడా చాలా బాగుంటాయి. చూడదగ్గ ప్రదేశం అండి ఇది. ఇది పర్యాటకులకు చాలా బాగుండే ప్రదేశం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇప్పుడు ఈ ఊర్లో ఉండే ఒక డ్యామ్ చూపిస్తున్నానండి. ఆ డ్యామ్ మెయిన్ డ్యామ్ అంటారు. అది చూడండి ఎంత బాగా ఉందో. అది ప్రస్తుతానికి ఒక గేటే ఇప్పారు. ఇది 5-6 గేట్లు ఇప్పితే ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. ఈ చిన్న గేట్కి ఒక్క గేట్కి అలా ఉంటే 5-6 గేట్లు ఇప్పితే అది మొత్తం 12 గేట్లు ఉంటుంది. దీన్ని మెయిన్ డ్యామ్ అంటారండి. ఈ చుట్టుపక్కల ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఆ చుట్టూ కూడా కొండలు ఎలా ఉంటాయి, అది ఎంత ఎత్తైన ప్రదేశంలో ఉంది, అవన్నీ కూడా చూపించాలనే ఉద్దేశంతో మీకు నేను వీడియో మొత్తం తీసి పెడుతున్నానండి. మీకు అక్కడ వరకు వెళ్ళలేకపోయినా దగ్గరుండి చూడగలిగే అనుభూతి కలగాలని చెప్పి నేను అంత క్లోజ్లో కూడా వీడియో తీసి పెట్టడం అయితే జరిగిందండి. ఇది కూడా.